నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ANI anchor Smita Prakash ప్రముఖ వ్యాపారవేత్త, కాలమిస్ట్, వివాదాస్పదుడైన సుహేల్ సేథ్ని ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూలో ఒక క్లిప్ నేను చూపిస్తా, చూపించిన తర్వాత మాట్లాడుకుందాం నిజంగా రాహుల్ గాంధీ గురించి ఏం మాట్లాడారు అనేది.
What do you have to say to what Trump said that we have a dead economy and Rahul Gandhi agreeing with Donald Trump about being a
So as I said about Rahul Gandhi, his self-hatred has now become a hatred for India. His angst against Narendra Modi has morphed into an angst against India. He's an irresponsible Indian. He's an ineffective leader of opposition. He's petulant. He's rude. To my mind, he is showing a total lack of upbringing. It's a travesty that he belongs to a dynasty that was once part of our freedom struggle. The behavior of Rahul Gandhi is abysmal. If I were his mother and he was older, I would have slapped him.
So విన్నారు కదా ఎంత మాట్లాడారు అనేది. నేనే గనక వాళ్ళ అమ్మనైతే లాగి చెంప మీద నుంచి కొట్టేవాడిని అని. ఇందుకు స్మితా గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, మన ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయిందని ట్రంప్ చెప్పారు కదా, దానికి మీరు ఏం చెప్తారు? అలాగే భారతదేశం గురించి డొనాల్డ్ ట్రంప్ చెప్పిన దాంతో రాహుల్ గాంధీ ఏకీభవిస్తున్నారు, మరి దీనిపై మీ స్పందన ఏంటి అంటే, నేను రాహుల్ గురించి చెప్పినట్లుగా అతను స్వీయ దేశం ఇప్పుడు భారతదేశం పట్ల ద్వేషంగా ఉన్నాడు. అంటే ఆయన భారతదేశం మీద ద్వేషాన్ని పెంచుకొని ఉన్నాడు. నరేంద్ర మోదీ పట్ల అతనికి ఉన్న కోపాన్ని భారతదేశం మీద ఆగ్రహంగా మార్చేశాడు. అసలు ఆయన బాధ్యతాయుతమైన భారతీయుడే కాదు, బాధ్యతారహిత భారతీయుడు, అసమర్థ ప్రతిపక్ష నాయకుడు, పెట్యులెంట్గా ఉంటారు. అంటే ప్రతి చిన్న విషయానికి చిరాకు పడుతూ ఉంటారు, అసహనంగా ప్రవర్తిస్తాడు, చిన్నపిల్లలాగా తిట్టడం, చిరాకు చూపించడం చేస్తాడు. అతను మొరటుగా ప్రవర్తిస్తాడు. నా దృష్టిలో అతను సరైన పెంపకంలో పెరగలేదు. అతను మన స్వతంత్ర పోరాటంలో భాగమైన రాజవంశానికి చెందినవాడు కావడం ఒక అపహాస్యం. రాహుల్ గాంధీ ప్రవర్తన దారుణం. నేను అతని తల్లయి ఉంటే మరియు అతని పెద్దవాడైతే నేను అతని చాచి చెంప మీద కొట్టేవాడిని అని చెప్పిండ్రు ప్రముఖ కాలమిస్ట్. అలాగే ఈయన చెప్పిన ఈ క్లిప్పింగ్ ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్గా మారింది. ఏదైతే Suhel Seth కాలమిస్టు, వివాదాస్పదుడు, ప్రముఖ వ్యాపారవేత్త, చాలా క్లియర్ కట్గా ట్రంప్ మాట్లాడిన మాటలకు మీరు ఏమంటారు? దీనికి సంబంధించి రాహుల్ గాంధీ ఇలా మాట్లాడంటే, హే రాహుల్ గాంధీ అసలు భారతదేశం మీద ప్రేమ ఉంటే కదా, అసలు ఆయన భారతీయుడిగా ఫీల్ అయితే కదా, ఆయన అసలు సమర్థమైన ప్రతిపక్ష నాయుడు ఎక్కడైనా అసమర్థ నాయకుడు, పెట్యులేట్గా ఉంటా ఉంటాడు, ఆయన గురించి ఎందుకు మాట్లాడుకోవడం, సరైన పెంపకంలోనే పెరగలేదు, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న కుటుంబానికి సంబంధించిన వాడని చెప్పడానికి నాకే బాధగా ఉంది, ఎందుకు ఆయన గురించి ఇంకా ఎంతకంటే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, నేను గనక పెద్దోన్నైతే ఆ చెంప మీద లాగి కొట్టేవాడిని అని మాట్లాడినరు. మరి ఆయన మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయం ఏంటి? రాహుల్ గాంధీ ఎందుకు అందరితో ఇలాంటి మాటలు పడుతున్నారు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇచ్చి సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కావాల్సిన ధైర్యాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి, లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.